బాలినేని ఎంగిలి మెతుకులు తినే వ్యక్తి, డొక్కా సీతమ్మ అన్నదానం కేంద్రం పేరుతో ఎంతో మంది దగ్గర డబ్బులు గుంజుకున్న వ్యక్తి జడా బాలనాగేంద్రమని తెలుగుదేశం పార్టీ నాయకుడు బండారు మదన్ విమర్శించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీడియా సమావేశంలో రాచగొల్ల వెంకట్రావు తదితరులు బాలినేని జడాపై తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. దామచర్లకు బాలినేనికి పోలికేంటని ప్రశ్నించారు. దామచర్ల కుటుంబం వ్యాపారాలు, వ్యవసాయం చేసి ఎదిగిన కుటుంబం. మరి బాలినేని కుటుంబం ఏ వ్యాపారాలు చేసి వేల కోట్లు సంపాదించారో చెప్పాలని ప్రశ్నించారు. ఇలానే పిచ్చి పిచ్చిగా వాగితే జడా బాలనాగేంద్రంకు త్వరలో ongole ప్రజలు గోరీ కట్టే రోజు వస్తుందని అన్నారు. బాలినేని నా వ్యాపారంలో రావాల్సిన బిల్లులు రాకుండా అడ్డుకున్నారని బండారు మదన్ అన్నారు. జగన్ తన కోవర్టుగా కూటమిని విచ్ఛిన్నం చేసేందుకు బాలినేని జనసేన పార్టీలో చేర్చారని ఆరోపించారు. ఎలాంటి కుట్రలు చేసినా కూటమి విచ్ఛిన్నం కాదన్నారు. జడా బాలనాగేంద్రం ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. దామచర్లపై ఇసుక, మద్యం మాఫియా అంటూ లేనిపోని ఆరోపణలు చేస్తే దేహశుద్ధి తప్పదన్నారు. ఇకనైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు దామచర్లపై చేస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో ఆర్ల వెంకటరత్నం, ఎద్దు శశికాంత్ భూషణ్, గోళ్ల వెంకటేశ్వరరావు, రాయపాటి అజయ్ బాబు, షేక్ అజీమున్నీసా తదితరులు మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి ఎంగిలి మెతుకులు తినే ఒక బుక్కా పకీర్ గాడు బాలనాగేంద్రం అనే వ్యక్తి నిన్న జనార్దన్ గారి మీద అవాకులు చవాకులు పేలాడు. అతను చరిత్ర చెప్తున్నాను. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చాలా మందిని మోసం చేసి ఊరు వదిలిపెట్టిన వెళ్ళిన వ్యక్తి ఈ జడా బాలనాగేంద్రం. అదేవిధంగా బ్యాంకుల్లో ఉన్న స్థలాలు, పొలాలు తక్కువ ధరకే ఇప్పిస్తానని చెప్పేసి ఎంతోమంది అమాయకుల దగ్గర డబ్బులు వసూలు చేసిన చరిత్ర ఈ జడా బాలనాగేంద్రంది. ముఖ్యంగా డొక్కా సీతమ్మ క్యాంటీన్ని నిర్వహిస్తూ అనేక మంది డోనర్స్ దగ్గర దగ్గర లక్షల కొద్ది డబ్బుల్ని వసూలు చేసి ఆ డబ్బులన్నీ స్వాహా చేసిన చరిత్ర బా ఈ జడా బాలనాగేంద్రంది. ఈ విషయమై ఆ మీ పార్టీ పెద్దలు చాలామంది కూడా దీని మీద కంప్లైంట్ ఇస్తే నువ్వు ఒక చీటరు అని చెప్పేసి నిన్ను పార్టీలో దూరం పెట్టినది వాస్తవం కాదా అని తెలియజేస్తున్నాను. ఇంకోటి, ఇదేమంటే లిక్కరు, ఇసుక, మట్టి అంటున్నాడు. అసలు దానికి పునాది వేసింది ఎవరు? పోయిన రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో లిక్కరు బార్ అండ్ రెస్టారెంట్ల దాకా సిండికేట్ చేసి మూడు కోట్ల దాకా డబ్బులు వసూలు చేసింది బాలినేని శ్రీనివాసరెడ్డి కాదా అని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇసుక, ఇతను ఇసుక గురించి మాట్లాడతాడు. నెల్లూరు నుంచి ఇసుక వర్క్ నాకు వస్తే వంశీకృష్ణ కన్స్ట్రక్షన్స్ మీద వచ్చిన వర్క్ని నన్ను రెండు నెలలు చేయించి రెండు నెలల తర్వాత నా వర్క్ని ఆపిచ్చేసి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఇప్పించింది వాస్తవం కాదా? దానిలో వచ్చే నా బిల్లులు మొత్తం ఆపిచ్చింది వాస్తవం కాదా? నేను ఈ లారీ ఓనర్స్ మొత్తానికి నా ప్రాపర్టీస్ మొత్తం బ్యాంక్లో పెట్టి అందరికీ ఆ బాకీ కట్టింది వాస్తవం కాదా? నా కుటుంబాన్ని ఆర్థికంగా కుంగదీసింది నువ్వు కాదా బాలినేని శ్రీనివాసరెడ్డి? అంతేకాకుండా నన్ను కడుపు కొట్టి నువ్వు ఎన్నో ఇబ్బందులు గురి చేసింది వాస్తవం కాదా బాలినేని శ్రీనివాసరెడ్డి అని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఎర్రజర్ల కొండ మట్టి మొత్తం తవ్వి నీ బావమరిది విల్లాలకి నలభై కోట్ల రూపాయల మట్టిని తోలింది వాస్తవం. ఇది ongole నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా కోట్ల రూపాయల మట్టిని నువ్వు తవ్వి ongole నియోజకవర్గంలో ఎంతమందికి అమ్మావో అది అన్ని రికార్డ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. జడాబాల నాగేంద్రం, నువ్వు అవాకులు చవాకులు పేలే ముందు వాస్తవాలు తెలుసుకోవాలి. ఇంకోటి, ఉతకమంటే పిఏల అంశం ఎత్తుతున్నావు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దాకా బాలినేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ongole అన్ని రకాలుగా భ్రష్టు పట్టించాడు, అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించాడు. ఏ వ్యవస్థ సరైన మార్గంలో లేదు. ఎంతో మంది రోజుకి దామచర్ల జనార్దన్ గారిని వందల కొలది అప్లికేషన్స్, వందల కోల అర్జీలు, అన్నీ కబ్జాలే, డబ్బులు ఎగ్గొట్టడాలు, ఇవే ఎక్కువ అర్జీలు. ఈ ongole నియోజకవర్గానికి పట్టినటువంటి ఈ పీడ నువ్వు ఐదు సంవత్సరాలు అక్రమ సంపాదనే ధ్యేయంగా పరిపాలన చేసి వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించావు. అందువలన ఇంతమంది పిఎల్ని పెట్టుకొని ఆ పరిపాలన మొత్తం గాడిలో పెడుతున్నాడు. ముందు నువ్వు ఆ విషయం తెలుసుకో. అంతేకాకుండా బాలినేని, అసలు బాలినేని గురించి నువ్వేందో అంత గొప్పగా చెప్తున్నావు. సివిఎన్ క్లబ్లో పేకాట ఆడుతూ తిరిగే వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి. ఆ రోజుల్లో పేకాట శిబిరాల మీద బతికిన వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి. నీకు రాజకీయ చరిత్ర, నీ రాజకీయ చరిత్ర వైవి సుబ్బారెడ్డి పెట్టిన రాజకీయ భిక్ష నీకు. వైవి సుబ్బారెడ్డి అనే వ్యక్తి అతని చెల్లెల భవిష్యత్తు కోసం అని చెప్పి అతని బంధువైనటువంటి రాజశేఖర్ రెడ్డి దగ్గర బతిమలాడి నీకు సీటు ఇప్పించి ఎమ్మెల్యేని చేస్తే వైఎస్ వైవి సుబ్బారెడ్డికే పంగనామాలు పెట్టిన చరిత్ర నీది. అది ముందు తెలుసుకో. సీట్లు ఇప్పిస్తానని చెప్పేసి నువ్వు అనేక మంది దగ్గర డబ్బులు తీసుకొని జల్సాలు చేసింది వాస్తవం కాదా బాలినేని శ్రీనివాసరెడ్డి అని తెలియజేస్తున్నాను. నువ్వు నీ స్థాయిని మరిచి నువ్వు జడా బాలనాగేంద్రం, నువ్వు ఈ విధంగా దామచర్ల జనార్దన్ మీద అవాకులు చవాకులు పేలుతున్నావు. నీకు త్వరలోనే ongole నగర ప్రజలు గువరి కట్టడానికి సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తా ఉన్నాను. దామచర్ల జనార్దన్ దామచర్ల జనార్దన్ అతని తాత దామచర్ల ఆంజనేయులు గారు సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి. సామాన్య రైతు కుటుంబంలో పొలం వ్యవసాయం చేసుకుంటూ రూపాయి రూపాయి కూడగొట్టి పొగాకు వ్యాపారంలో ఉన్నత స్థాయికి చెందిన స్థాయికి ఎదిగి రాజకీయాల్లోకి ప్రవేశించి ఉన్నత స్థాయిలో బతికిన కుటుంబం అది. దామచర్ల జనార్దన్ గారు బెంగళూరులో ఉన్నత స్థాయి చదువు చదివి బీటెక్లో అనేక వ్యాపారాలు చేస్తూ హైదరాబాద్లో అయితేనేమి బెంగళూరులో అయితేనే అనేక రకమైన వ్యాపారాలు చేస్తూ బతుకుతున్న వ్యక్తి. బాలినేని శ్రీనివాసరెడ్డి, నువ్వు ఏం వ్యాపారం చేస్తున్నావయ్యా? నీకు ఒక వ్యాపారం లేదు, ఒక కథ లేదు, ఒక చరిత్ర లేదు. నువ్వు ఈరోజు ongole నగర ప్రజల చేత తిరస్కరించబడిన వ్యక్తి. అంతేకాదు, మేము దామచర్ల జనార్దన్ గారి కుటుంబం, మేము నాయుడుపాలెంలో ఈ రోజుకి స్టిల్ దామచర్ల జనార్దన్ గారి తల్లి ఈ రోజుకి ముప్పై ఎకరాల పొలం వ్యవసాయం చేస్తున్నారు. మేము చాలాసార్లు ప్రశ్నించాం, ఏమ్మా మీరు ఇంత ఉన్నత స్థాయిలో ఉండి ఈ రోజుకి ఇంకా పొలం పని ఎందుకు చేస్తున్నారు అని అడిగితే, అయ్యా ఎన్నో సంవత్సరాల నుంచి మా పొలాల మీద అనేక కుటుంబాలు బతుకుతూ ఉన్నాయి, కే వాళ్ళ కుటుంబాల అభివృద్ధికై మేము వ్యవసాయం చేయవలసిందే అని ఈ రోజుకు స్టిల్ వ్యవసాయం చేస్తున్న కుటుంబం దామచర్ల జనార్దన్ కుటుంబం అని తెలియజేస్తున్నాం. ఇంకా పకీర్ గాడు బాలనాగేంద్రం చేత టీడీపీ నాయకుల్ని టార్గెట్ చేస్తున్నాం. అదేవిధంగా జనసేనలో కొంతమంది నాయకుల్ని టార్గెట్ చేసి అందరి మధ్య కలహాలు సృష్టించి ఈ కూటమిని Ongole లోనే బీటలు కొట్టి, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమిని బీటలు కొట్టడానికి ఈ బాలినేని అనే వ్యక్తి అతని బంధువు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎం చేయటానికి కోవర్టుగా పార్టీలో చేరి అందరినీ కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు నీలాంటి బుక్కా పకీర్ గాళ్ళ చేత అని మేము తెలియజేస్తూ, నువ్వు ఎన్ని రకాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూటమి ప్రభుత్వం అనేది ఎప్పటికీ దామచర్ల జనార్దన్ గారు కానీ జనసేన నాయకులు అందరూ కూడా మాతో కలిసి ప్రయాణం చేసిన అందరితో మేము రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం బలంగా ఉండటానికి మా సాయశక్తుల ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
నిన్న మాజీ మంత్రి సిగ్గు లేకుండా ఆయన గతంలో నేను నాలుగు సార్లు చేశాను, ఐదు సార్లు చేశాను ongole ఎమ్మెల్యేగా అని చెప్పుకోవడమే కానీ Ongole ని ఎప్పుడైనా అభివృద్ధి చేశాడా? ongole ప్రజల గురించి పట్టించుకున్నాడా?
ఏమీ లేకుండా ఆయన గెలవటము, డబ్బు పెట్టి గెలవటము, ప్ర ప్రజల్ని మభ్యపెట్టి గెలవటము, శ్రీలంక, సింగపూరు, హైదరాబాద్ పేకాడాడుకోవటం, ఈ తప్పితే నీకు బాలినేని నువ్వు అభివృద్ధి గురించి పట్టించుకున్నావు. ఐదు సార్లు చేసిన రాజశేఖర రెడ్డి నీ సొంత బంధువు అని చెప్పుకుంటున్నావు. ఆయన ముఖ్యమంత్రిగా నువ్వు మంత్రిగా చేశారు. ongole అభివృద్ధి గురించి పట్టించుకున్నావా? పోయిన స పోయిన ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పోతురాజు కాలువని అరవై కోట్లు చెప్పి అంతకుముందు జనార్దన్ గారు శాంక్షన్ చేపిస్తే నువ్వేం చేసావు? నీ తోతులకి ఇచ్చి ఆ కాలువ నీరు గార్చేసావు. నువ్వు గత ప్రభుత్వంలో మంత్రిగా ఉండి నీ సొంతంగా నీ ఎజెండా ప్ర నడుపుకుంటూ నీ డబ్బులు సంపాదించుకుంటూ నీ బామర్ది పిల్లలకి మట్టి తోలుకుంటూ నువ్వు ఇసుక, బియ్యము, తర్వాత బ్రాందీ షాపుల్లో డబ్బులు సంపాదించుకొని నువ్వు చేసినవన్నీ ఈరోజు మన ఎమ్మెల్యే గారు మేము రుద్దాలని చెప్పి నువ్వు చూస్తావేంది? నువ్వు కిరాయి కుక్కల్ని పెట్టుకొని కిరాయి కుక్కల చేత కూపి కూతలు కారు కూతలు కూపిస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకున్నాలా? బాలినేని చేసిన పాపాలు పార్టీ మారంగానే పోతాయా? గత ఐదు సంవత్సరాల్లో బాలినేని డెబ్బై రెండు కబ్జాలు చేపించాడు ఆయన అయితేమి, ఆయన అనుచరులు అయితేమి. అవన్నీ ఎక్కడికి పోతాయి? ఆ పాపాలన్నీ పోతాయా? తెలుగుదేశం కార్యకర్తల్ని నాయకుల్ని పెట్టిన ఇబ్బందులన్నీ మర్చిపోతామా మేము? నిన్న మా ఎమ్మెల్యే గారు ఏమన్నారు? అవన్నీ గుర్తు చేస్తూ బాధపడుతున్నారు కార్యకర్తలు, ఆయన ఎట్లా ఈ విధంగా ఇబ్బంది పెట్టాడని మాట్లాడటం తప్ప? నేను నీ తప్పులు గుర్తు చేసుకోవటం తప్పు అవుద్దా? ఆయన కూటమి కూటమి ధర్మం ఎక్కడా ఎమ్మెల్యే గారు తప్పలేదు. ఇంకా మీరే నువ్వు ఈ కుక్కలంతా పెట్టి కూటమి ధర్మాన్ని చెడగొట్టాలని చెప్పి చూస్తున్నావు. ఆ బాలనాగేంద్ర ఎవరు? ఆరు నెలలు ఒక దిక్కడ ఉండడు, వాడు ఒక పిచ్చి కుక్క. ఒక దిక్కడ ఎక్కడ ఆరు నెలలు ఉండడు. చూడండి, ఎలక్షన్ ముందు తెలుగుదేశం పార్టీలో చేరాడు, అంతకుముందు ఏ పార్టీ తెలియదు. ఎలక్షన్ ఒక నెల ఉందనగా మళ్ళీ జనసేనలోకి పోయాడు. అక్కడేమన్నా సక్రమంగా ఉన్నాడా? మళ్ళీ అక్కడ పుల్లలు పెట్టేశాడు. అక్కడ జిల్లా అధ్యక్షుల్ని వాళ్ళని వీళ్ళని కించపరుస్తూ మళ్ళీ మాట్లాడతాడు. డొక్కా సీతమ్మ పేరు చెప్పుకొని ఒక ఇది అన్నదాన కార్యక్రమాన్ని పెట్టి మిత్రుడు అన్నట్టు కొన్ని లక్షలు వసూలు చేశాడు. వసూలు చేసి ఏం చేసావు లెక్క చెప్పు నువ్వు. ఎందుకు ఆపేసావు ఇవాళ డొక్కా సీతమ్మ పేరు చెప్పి డబ్బులు వసూలు చేసావు, ఇవాళ ఎందుకు ఆపేసావు అది భోజనాలు పెట్టకుండా? పిచ్చి పిచ్చేషాలు అయిబాకు. నువ్వు గతంలో కా కౌన్సిలర్గా పోటీ చేసినప్పుడు సొంత పార్టీ వాళ్ళు కూడా వచ్చి నీకు ఓటు ఇలా, ఎందుకంటే వీడి చేష్టాలు చూసి వీడు ఎదవ ఎదవని గెలిపించకూడదు మనం అని చెప్పేసి నువ్వు భాగ్యనగర్లో పోటీ చేస్తే సొంత పార్టీ వాళ్ళు ఓటింగ్కి రాకుండా నీకు మొహం చాటేశారు, నువ్వు ఓడిపోయావు. ఆ రోజు బలరాం గారు ఇంటికాడ కుండీలు పగలు కొడితే నిన్ను నేను వైజాగ్లో పెట్టి కాపాడితే నువ్వు అక్కడ చెన్నారావు అని నా మిత్రుడు వ్యాపారం చేస్తుంటే అతను బొక్కేసి అతను మోసం చేసి అతను డబ్బులు ఎగ్గొట్టేసి వచ్చేసాడు. అతని పనిదే, ఎక్కడ డబ్బులు వస్తాయి ఎక్కడ లాభం ఉందంటే అక్కడ వాళ్తాడు, అక్కడ పుల్లలు పెడతాడు, ఒక నెల రెండు నెలలు ఉంటాడు, మళ్ళీ ఇంకో పార్టీకి పోతాడు. ఇప్పుడు బాలినేని జనసేనలో చేరినాక ఇతను మొహం చూడలే, ఇతను పక్క తప్పించేశారు. ఇవాళ అవసరమని పిచ్చుకుక్క కో కోతలకు వస్తుందని చెప్పి మళ్ళీ నిన్న కిరాయిగా డబ్బులు ఇచ్చి ఇతన్ని మళ్ళీ పిలిపించుకొని మాట్లాడిస్తున్నారు.
బాలా, ఎప్పుడైనా నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకో. బాలినేనికి ఎంత చెడ్డ పేరుందో నీకు అంత నాలుగింతలు ఉంది. గతంలో నువ్వు వ్యక్తుల గురించి వ్యక్తిత్వం గురించి మాట్లాడతావా? నువ్వు ఒక భార్యను చంపేశావు ఉరిదీసి, ఒక భార్యను వదిలేశావు. నువ్వు వ్యక్తుల గురించి వ్యక్తి వ్యక్తిత్వాల గురించి మాట్లాడేది నువ్వా? ఒళ్ళు దగ్గర పెట్టుకో ఎప్పుడైనా. ఇంకా ఏఎంసీకి కొండేపి నియోజకవర్గం వ్యక్తికి ఇస్తున్నారు, ఆయన శివపురం సర్పంచ్ అని చెప్పి మాట్లాడుతున్నాడు. అరే ముందు తెలుసుకోరా, ఈ Ongole లో ఉన్నోళ్ళు నైంటీ పర్సెంట్ అంతా బయట నుంచి వచ్చిన వాళ్ళే, ఇక్కడ స్థానికులు కాదు, అందరం బయట నుంచి వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు నువ్వు ఏ వ్యక్తి తరపునైనా కిరాయి తీసుకొని మాట్లాడుతున్నావు, ఆ వ్యక్తిది కూడా మా మండలమే, కొంజేడు. ఆయన Ongole లో పుట్టి పెరగలేదు, గుర్తుపెట్టుకో. అందరం బయట నుంచి వచ్చిన వాళ్ళమే, హెడ్ క్వార్టర్లో ఉంటాము. నేను నలభై రెండు సంవత్సరాల నుంచి Ongole లోనే ఉంటున్నా. నాకు ఎనభై ఐదు నుంచి Ongole లో ఓటు ఉంది. అదేవిధంగా ఇదిగో నా పార్టీ సభ్యత్వం కార్డు. నువ్వా నా గురించి మాట్లాడేది? నువ్వు గతంలో ఎన్నోసార్లు నా ఇంటికి వచ్చి ప్రాధేయపడ్డోడివి, గుర్తుపెట్టుకో. పార్టీ మారినంత మాత్రాన వాళ్ళు ఏదో కిరాయి ఇచ్చి నిన్ను ప్రోత్సహించినంత మాత్రాన పిచ్చి పిచ్చిగా మాట్లాడి పిచ్చి పిచ్చి వేషాలు వేయబాకు. దామచర్ల కుటుంబం అంటే రాష్ట్రమంతా తెలుసు, వాళ్ళు ఎటువంటి వాళ్ళు, వాళ్ళు ఎలా సంపాదించుకున్నారో ఏందో. పంతొమ్మిది వందల అరవై రెండులోనే వీళ్ళకి ఒక అంబాసిడర్ కారు, ఒక జీపు ఉండేది. మీ ఎమ్మెల్యే గారికి ఏముందో చెప్పమనయ్యా మీ బాలినేనికి ఆ రోజుల్లో. అదేమంటే మాకు వంద ఎకరాలు ఉంది, వంద ఎకరాలు ఉంది అంటారు. వందల ఎకరాలు ఉంటే ఏం చేయడానికి? నువ్వేమన్నా వ్యవసాయం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా? మిత్రుడు చెప్పినట్టు వాళ్ళు స్టిల్ ఈ రోజు కూడా వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు, పది మంది బతికేదానికి చూస్తారు. నువ్వేంది? నువ్వు నిద్రలేస్తే సింగపూరు, శ్రీలంక, గోవా, క్యాజినోవాలు, ఇదే కదా నీ పని. నువ్వెందుకు పార్టీలో చేరావు ఇవన్నీ కప్పిపుచ్చుకోవటానికి? నువ్వు జాగ్రత్తగా ఉండు. నువ్వు మళ్ళీ దామచర్ల జనార్దన్ గురించి నువ్వు పుల్లలు పెట్టించి పిచ్చి కుక్కల చేత పిచ్చి కూతలు కూపియద్దు. ఒళ్ళు దగ్గర పెట్టుకో. బాలనాగేందర్ మురళిని కొట్టారండి, మురళిని ఊరకు కొడతారా? గతంలో నాగేశ్వరరావుని కొట్ల, వాళ్ళ కొడుకు ఆయన కలిసి ఎంతమంది కార్యకర్తలను కొట్టించారు. ఆడవాళ్ళని కూడా లేకుండా, ఆడబిడ్డలని కూడా లేకుండా ఈ వెంకటరత్నం వీళ్ళని కొట్టించారు. ఏమి వీళ్ళు మనుషులు కాదా? మే వీళ్ళంతా మానవత్వం ఉన్న వాళ్ళు కాదా? నీకు మురళి గుర్తొచ్చాడా? వాడు ఒక పిచ్చి కుక్క, వాడు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎవరో కడుపు మండేళ్ళు తన్నేరు. దాన్ని జనార్దన్ గారికి పూస్తారా మీరు? ఆయనకేమి సంబంధం లేదు. కాబట్టి ఎప్పుడైనా మీడియా ముందుకు వచ్చారు, మాట్లాడారంటే గౌరవంగా మాట్లాడండి. అంతేగాని వాళ్ళేదో డబ్బులు ఇచ్చి ప్రోత్సహించారు అని అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరకుండా మా మిత్రుడు మదనన్నట్టు నీకు Ongole జనం గోరి కడతారు తొందరలో, గుర్తుపెట్టుకో. ఇట్లాంటి పిచ్చి పిచ్చి వాగుడు వాగేవంటే ఎప్పుడైనా కపడతారు.
అందరికీ నమస్కారం.
నిన్న జనసేన నాయకుడు జడా బాలనాగేంద్రం ఎమ్మెల్యే గారిని ఉద్దేశించినటువంటి మాటలు Ongole నగరం అంతా చూశారు, ప్రజలంతా చూశారు. ముందు అసలు బాలనాగేంద్ర స్థాయి ఏంటి, ఒక అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గురించి మాట్లాడటానికి అనేటప్పుడు మనం పరిశీలిస్తే, జనార్దన్ గారు ఎమ్మెల్యే కాకముందే జనార్దన్ గారి కారులో నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అతను చొక్కా పట్టుకుని కిందకి ఈడ్చినటువంటి సంఘటన ఉంది. ఎక్కడ పడితే అక్కడ నువ్వు కారు ఎక్కుతున్నావేంద్ర, నువ్వు దిగురా కిందకు, నువ్వెవడు రా అని. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ వన్ ఫంక్షన్ హాల్ దగ్గర తాగి గేటు దగ్గర గొడవ చేస్తుంటే దళిత వర్గానికి చెందినటువంటి సెక్యూరిటీ గార్డు చితగా బాధాడు బాలనాగేంద్ర అనేవాడిని. అది వాడి స్థాయి. నువ్వు ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే గురించి నీ నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. నువ్వు ఏ సంవత్సరం ఏ పార్టీలో ఉంటావో తెలియదు. నువ్వు నువ్వు ఒక రాజకీయ అజ్ఞానివి. నిన్ను పిచ్చి కుక్కతో పోల్చుతున్నా కూడా, గజ్జి కుక్కతో పోల్చినా కూడా తక్కువే. నీలాంటి వాడితోటి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడించుకుంటునే కర్మ గతి బాలినేనికి పట్టిందంటే, ఈ బాలినేని ఎటువంటి వ్యక్తి అనేది ప్రజలందరూ ఒక సంవత్సరం క్రితం ఇంచుమించు తీర్పిచ్చినా కూడా ఇంకా సిగ్గు లేకుండా బాలినేని గురించి అతని నాయకత్వం గురించి మాట్లాడుతున్నాడంటే ఇంకా ఏమని ప్రశ్నించాలో కూడా ప్రజలకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. బాలినేని అనేవాడు ఈరోజు వల్లభనేని వంశీ, కొడాలి నాని, అదేవిధంగా బోరుగడ్డ అనిల్తో పాటు జైల్లో ఉండాల్సిన వాడు. అసలు ఏ బాలినేని పెద్ద నాయకుడు అని చెప్తా ఉన్నాను. బాలినేని చరిత్ర తెలుసుకో. బాలినేని జనసేన చేరకపోతే ఈరోజు జైల్లో ఉండాల్సిన వాడు. బాలినేని చరిత్ర అసలు ఏం తెలుసు నీకు? నువ్వు ఏ క్షణం ఏ పార్టీలో ఉంటావో తెలియదు, ఎప్పుడేం మాట్లాడుతావో తెలియదు. నీ పేరు లేరు బాలనాగేంద్ర, బాలుడు నువ్వు, రాజకీయ అజ్ఞానివి, రాజకీయ బాలుడు నువ్వు. తొంభై తొమ్మిదిలో బాలినేనికి అసలు పార్టీ టికెట్ ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ? అక్కడ ఢిల్లీకి పోయేసరికి శివశంకర్ గారు ఆ రోజు పవర్ఫుల్ పర్సన్గా సిఈసిలో, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్లో మాజీ గవర్నర్గా ఉన్నారు. అయినాబత్తిని ఘనశ్యామ్ గారి తండ్రికి ఆయన స్నేహితుడు. అక్కడ ఢిల్లీలో అయినాబత్తిని ఘనశ్యామ్ పేరు వచ్చేసరికి ఈ బాలినేని శ్రీనివాసరెడ్డికి మచ్చమట్లు పోసి అప్పుడే షుగర్ ఎక్కువయ్యి బీపీ ఎక్కువయ్యి కుప్పకూలిపోతే హాస్పిటల్ చేర్చినటువంటి చరిత్ర బాలినేనిది.
ఎవరు ఇప్పించారా నీకు టికెట్ బాలినేని? ఎవరైనా కానీ ఆడపిల్ల క్షేమం కోరి కట్న కానుకలు లేదా అదనపు కట్నాలు ఇచ్చి పంపిస్తారు. ఈ బాలినేని బీఫామ్ ఇస్తేనే నేను కాపురం చేస్తా, లేకపోతే కాపురం చేయనంటే ఆయన బావ బావమరిది వైవి సుబ్బారెడ్డి గారి కాళ్ళ ఎళ్ళబడి నా బావమరిది కుటుంబం నిలబెట్టుకోవాలి, నా చెల్లెలి కుటుంబం నిలబెట్టుకోవాలంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రెండు వందల తొంభై మూడు నియోజకవర్గాలు ఎవరికైనా ఇచ్చుకోండి, ఈ ఒక్క నియోజకవర్గం ongole మా వైవి సుబ్బారెడ్డి గారి బావమరిదికి ఇవ్వండి అని చెప్పి సోనియా గాంధీ కాళ్ళ ఎళ్ళబడి టికెట్ తీసుకొస్తే అది కూడా బీసీగా చూపించి బి శ్రీనివాసరావు బీఫామ్ తీసుకొస్తే ఈరోజు బాలినేని పెద్ద నాయకుడు చెప్తావు నువ్వు, బాలినేని చరిత్ర మాకు చెప్తున్నావు. ఈరోజు తెచ్చుకునేవాడు ఏమైనా గెలిచాడో సక్రమంగా? ఆ రోజు sitting Telugu Desam party M L A Eedara Haribabu ticket ఇవ్వకపోతే ఆయన ఇండిపెండెంట్ పోటీ చేసి ఇరవై ఏడు వేల ఓట్లు గెలిస్తే నిక్కి నీలిగా ఐదు వేల ఓట్లు గెలిచిన ఈ బాలినేని ట్రయాంగిల్ పోటీలో ఇతర పెద్ద నాయకుడు చెప్తున్నావు నువ్వు. రెండు వేల నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఎక్కడ తులసిరావు గారికి టికెట్ ఇచ్చింది. మా పార్టీలో టికెట్ ఆశించినటువంటి మాజీ శాసనసభ్యుడు తిరిగి వెన్నుపోటు పడవడంతో పార్టీకి ఆ రోజు మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గెలిచాడు రెండు వేల నాలుగులో. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ వచ్చింది. ఇంచుమించు పాతిక వేల ఓట్లు పైన చీరిస్తే మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి బయటపడ్డాడు. రెండు వేల పన్నెండులో అందరూ సానుభూతి రాజశేఖర రెడ్డి గారి మీద సానుభూతి అనేక నియోజకవర్గాల ఉప ఎన్నికలు జరిగితే అందరూ సానుభూతితో గెలిచారు. బాలినేని మాత్రం మాగుంట పార్వతమ్మ గారు ఓట్లు చీలిస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున ఏడ గట్టెక్కాడు. అది కూడా త్రికోణ పోటీనే. మగాడి పోటీ రెండు వేల పద్నాలుగులో జరిగింది. ముఖాముఖి పోటీ, ఎదురెదురు పోటీ. బాలినేని ఓడిపోయాడు జనార్దన్ గారి మీద రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ త్రిముఖ పోటీ, జనసేన నిలబడింది, రియాజ్ గారు నిలబడ్డారు. నిలబడితే మళ్ళీ ముక్కి మురిగి గెలిచాడు బాలినేని. రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ ముఖాముఖి పోటీ జరిగింది. ఎవరు గెలిచారయ్యా? బాలినేని. ముప్పై నాలుగు వేల ఓట్ల తేడాతో ఓడించి మళ్ళీ జనార్దన్ గారు గెలిపించారు. అంటే సరైన ఎన్నికలు, ముఖాముఖి జరిగిన ఎన్నికల్లో రెండు ఎన్నికలు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ప్రజలు ఎవరు పట్టం కట్టారు? జనార్దన్ గారికి పట్టం కట్టారు. నువ్వు కూటమి ప్రభుత్వంలో చిచ్చు రావడానికి ప్రయత్నం చేస్తుంది బాలినేని నీలాంటి వాటి అడ్డం పెట్టుకొని. బాలినేని ఉద్దేశం ఏదో తెలియాలి అసలు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పురంధరేశ్వరి గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చాలా సమన్వయంతో పోటీ చేస్తూ పనిచేస్తూ ఈ కూటమిని ముందుకు తీసుకెళ్తా ఉంటే ఎక్కడ బీటలు పడుతున్నా కానీ దాన్ని సమన్వయం చేసుకుంటూ కార్యకర్తల్ని దిశానిర్దేశం చేస్తూ వాళ్ళందరినీ సమన్వయపరుస్తూ ఈ కూటమిని ముందుకు తీసుకెళ్తా ఉంటే ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి అనేవాడు నీలాంటి వాళ్ళు అడ్డం పెట్టుకుని కూటమికి బీజం వేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేది వాస్తవమా కాదా ప్రజలు ఆలోచించాలి, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించాలి. ఈరోజు మేమెంతో సంయమనంతో ముందుకెళ్తా ఉన్నాం. మా మీద ఎన్ని కేసులు పెట్టినా సంయమనంతో ముందుకెళ్తా ఉన్నాం. ఉదాహరణకి ఈ రోజు కూడా మా మీద పెట్టినటువంటి కేసుల్లో ఏ ఒక్కటి కూడా ఇంకా తొలగించలే. మా మీద మా మీద బాలినేని పెట్టినటువంటి కేసు ఎస్సీ వర్గానికి చెందిన నా మీద S C S T atrocity case, Madan మీద నా మీద అందరి మీద రేప్ అండ్ అటెంప్ట్ మర్డర్ కేసులు, ఆ ఆర్ల వెంకటరత్న గారి చితకబాది ఆమె మీద కేసు పెట్టారు, అక్రమం కేసు, ఆమె పట్ల కేసు తన్నించుకొని
ఒక్కరి మీద పన్నెండు కేసులు.
ఒక్కొక్కరి మీద పది నుంచి పన్నెండు కేసులు ఉన్నాయి. ఇంకా వాయిదా వాయిదాలు తిరుగుతున్నారు, కొన్ని తీసేసే క్రమంలో ఉన్నారు, కొన్ని ఏమో ఇంకా స్ట్రీమ్ లైన్ చేసే పనిలో ఉన్నారు. ఇన్ని కేసులు పెట్టించుకొని కూడా అతను ఆ పార్టీలో చేరి కూటమిలో చేరి అతని గురించి ఏం మాట్లాడకూడదు మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత కూడా మేము ఉన్నాము. మా ఎమ్మెల్యే గారు ఏమన్నారు, ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో నియోజకవర్గాన్ని అభివృద్ధిని ఏ రకంగా తీసుకుని వెళ్ళొచ్చు, గతంలో కూడా ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ గతంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు ఒకే పార్టీలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుని వెళ్ళుంటే ఈ పరిస్థితి దాపురించేది కాదు కదా, Ongole ముఖం చూపించలేని పరిస్థితి ఉండేది కాదు కదా. ఒకవేళ అభివృద్ధి విషయంలో కలిసి వచ్చుంటే మిమ్మల్ని గెలిపించేవాడు కదా, మీ ప్రభుత్వాలు అధికారంలో ఉండే కదా అని ఒక హితోక్తి చేయటం కూడా తప్పులాగా ఏదో ఆడుకున్నారు ఆడుకున్నారు ఏ ప్యాకెట్ ఆడాడు అన్నారు ఎమ్మెల్యే గారు, ఏమన్నా ఆడుకున్నారు, ఒక ఊత పదం వచ్చింది, ఏం ఆడుకున్నారు, సరదాగా ఆడుకునేది ఏదైనా ఉంటే దాన్ని కూడా ఇంతలా మీరు చూపించుకొని సెల్ఫ్ గోల్ మీరెందుకు కొట్టుకుంటున్నారు? స్వయంగా ఆయనే చెప్పాడు నేనే ఆడుకుంటాను క్యాష్లోకి వెళ్తాను ఆయనే చెప్పాడు, ప్రజలందరూ విన్నారు, ఆ విషయాలు అందరితో వదిలేసాం. ఆయన ఆడుకుంటాడు అంటే బాగా క్యాష్లోకి వెళ్తాడంటారు, మేము కూడా వదిలేసాము. మరుగున పడిపోయిన సమస్య అది. మీరు దాన్ని తీసుకొని వచ్చి భూతద్దలో చూపించి మేమైతే ఆయన వ్యక్తిగతంగా మేము ఏదో చేసిన ఆయన జరగాల్సిన వ్యక్తిగత నష్టం జరిగిపోయింది, ప్రజలు తీర్పు ఇచ్చేశారు. మా ఎమ్మెల్యే గారు ఈరోజు ఏదో దందాలు చేస్తూ ఉన్నారు, ఎంతమంది పిఎల్ పెట్టుకుని కార్యకర్తలతో అసంతృప్తిగా ఉన్నారు అని అంటా ఉన్నాడు. మా కార్యకర్తలు ఎవడన్నా ఒక్కడొచ్చి నీకేమైనా మాట్లాడాడు అసంతృప్తిగా ఉన్నావని? మా కార్యకర్తలు ఎవరన్నా ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా మాట్లాడారా? మా కార్యకర్తలు ఎవరన్నా కొట్ట దగ్గర, డబ్బాల దగ్గర, టీ కొట్ల దగ్గర ఎవరైనా మాట్లాడారా? నిన్న నువ్వు మహానాడుకు వచ్చింటే జనార్దన్ గారి పేరు పిలిస్తే కార్యకర్తల్లో ఉన్నటువంటి రెస్పాన్స్ ఏదో చూసింటే నీకు అర్థమయ్యేది. మా కార్యకర్తల గురించి, మా అంతర్గత విషయాల గురించి నీకే తెలుసు, నువ్వు బోసీకే గడివి రాజకీయాల్లో, నువ్వు మాట్లాడుతుంది మా పార్టీ గురించి, మా పార్టీ కార్యకర్తల గురించి.
మా ఎమ్మెల్యే గారు దందాలు చేస్తూ ఉంటున్నాడు. ఒక్క చోట ఎవరు కంప్లైంట్ నీకు ఎవడు ఇచ్చాడా? మీ బాలినేనికి ఎవడు ఇచ్చాడా? ఒక్కటి చూపించు ఇసుకని గురించి కంప్లైంట్ ఇచ్చారని. మేము సాక్ష్యాధారాలతోటి చూపించాము. మీ బాలినేని ఎర్రజర్ల మట్టిని కొట్టి కొండ మట్టిని తీసుకొచ్చి ఆరు అడుగుల మేర శ్రీకర విల్లాస్కి చదును చేసుకున్నాడు చూపించాము. మట్టి ఆడ కొట్టాడు చూపించాము, చదును చేసుకున్న ప్రాంతాన్ని చూపించాము. మా ఎమ్మెల్యే గారు ఆడ దందా చేస్తారు చూపించు నువ్వు. Ongole ఎమ్మెల్యే గారు గెలుపులో నువ్వు కూడా నువ్వు తిరిగావు కదా పక్కనే. ఈరోజు నీకు ఆయన కానివాడు అయిపోయాడా ఏంటి? అంటే ఎవరు ప్యాకేజ్ నీకు జోబులో ప్యాకేజ్ ఎవరు పెడితే వాళ్ళ వైపు మాట్లాడటం నీ నైజం. నీకు ఒక పార్టీ లేదు, నీకు ఒక వర్గం లేదు, మొత్తం లేదు, కులం లేదు, ఏమీ లేదు నీకు. అందరు పిచ్చి కుట్టుడు కొట్టాడు కొట్టమని నిన్ను. నువ్వు ఎవరు ప్యాకేజ్ పెడితే వాళ్ళ వైపు మాట్లాడతావు. నువ్వు ప్యాకేజ్ ప్యాకేజ్ స్టార్ నువ్వు జిల్లాలో. నువ్వు కూడా జనార్దన్ గారి గురించి మాట్లాడతావేంది? ఆయన అప్పులు ఎంత, ఆస్తులు ఎంత, ఆయన గురించి మాట్లాడుతున్నావు. నువ్వే మాట్లాడు. నీ నీ ప్రెస్ మీట్లో చెప్పావు ఆయన ఆస్తులు ఎంత. మా సోదరుడు సిరిపురం వెంకటరావు గారు చెప్పాడు, అరవైలోనే ఒక అంబాసిడర్ కారు జీపు, అంబాసిడర్ తొంభైల వరకు కూడా అంబాసిడర్ కారే గతి భారతదేశంలోనే. భారతదేశంలోనే అంబాసిడర్ కారు ఉంటేనే గొప్ప. అంబాసిడర్ కారు జీపు ఆ రోజుల్లో పొగాకు వ్యాపారం చేసి దా ఆంధ్ర బ్యాంకుని దామచర్ల బ్యాంకుగా పిలిపించుకునే అటువంటి ఇంటి పేరుని బ్యాంకుగా మారిపోయినటువంటి ఆ కుటుంబంలో వచ్చి వచ్చిన వ్యక్తి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. దామచర్ల సత్యాకి దామచర్ల జనార్దన్ గారికి ఏమైనా ఉంటే కుటుంబ సమస్య మాట్లాడుకుంటారు, చేసుకుంటారు, అయిపోయి నీ కూర్చుని మాట్లాడు అన్నదమ్ములు. నువ్వెందుకు మాట్లాడుతున్నావు ఏమి లేని దాన్ని? ఇటువంటి అవసర అనవసరమైన బట్టి అవాస్తవాల్ని ప్రజల్లో ప్రచారం చేసే కార్యక్రమానికి బాలినేని శ్రీకారం చుట్టాడా నీ ద్వారా అని అడుగుతా ఉన్నాం మేము. బాలినేని స్వయంగా దీనికి సమాధానం చెప్పాలి. పార్టీ జనసేన పార్టీ ఆఫీసులో పవన్ పవన్ కళ్యాణ్ గారికి సంజాయిషి ఇవ్వాలి. బాలినేని గారు ఇటువంటి వ్యక్తులు ఎందుకు మాట్లాడతారు? మేము జనసేనలో చేరిన ప్రతి ఒక్కరిని ఆహ్వానించాం కదా మేము. ఆయన ఒక్కడి విషయంలోనే కదా మేము వ్యతిరేకించింది. సమన్వయంతో ఈరోజు జనసేనలో ఉన్న పార్టీ రియాజ్ గారు అధ్యక్షతలో ఉన్నటువంటి పార్టీతోటి, ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీతోటి మాకేమైనా విభేదాలు ఉన్నాయా? జిల్లా అధ్యక్షుడు ఎవరుంటారో మా జిల్లా అధ్యక్షుడు మేము కలిసి సమన్వయం చేసుకునే కదా. పైనుంచి కూడా ఏదైనా రావాలంటే పైనుంచి ఏదైనా ఆదేశాలు ఎవరికి వస్తాయి? జిల్లా అధ్యక్షులకు వస్తాయి. ఆ జిల్లా అధ్యక్షులు రియాజ్ గారితో జనసేన జిల్లా అధ్యక్షులు, మా జిల్లా అధ్యక్షులు నూకసేన బాలాజీ గారితో సమన్వయం చేసుకునే కదా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మేము ఎక్కడైనా విభేదించామా? ఇప్పుడు అదేవిధంగా నెలకి పదిహేను రోజులు ఏదో ఒక కేసులో కోర్టులకు వెళ్తానే ఉన్నాం వాయిదాలకి, బాలినేని పెట్టిన కేసుల్లో. మా కార్యకర్తల ఆవేదన గురించి మా జనార్దన్ గారు ప్రతిస్పందించడం కూడా నేరంలా కనిపిస్తూ ఉంది. అంటే అసలు బాలినేనికి సూటిగా స్పష్టంగా ఓ ప్రశ్న వేస్తున్నా నేను, అసలు నువ్వు రాజకీయాల నుంచి విరమించుకుంటానన్నావు, రాజకీయాల నుంచి విరమించుకుంటాను అన్నావు. ఎందుకో ఇటువంటి చీప్ పాలిటిక్స్కి నీచమైన రాజకీయాలు పాల్పడుతున్నావు నువ్వు అని అడుగుతా ఉన్నా. నీ కుమారుడికి భవిష్యత్తు కావాలంటే ఆ కుర్రాడికి ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు దాటినట్టుంది, ఇంకా ముప్పై ఏళ్ళ జీవితం ఉంది, రాజకీయ భవిష్యత్తు ఉంది.